విద్యార్థులు విద్యతో పాటు క్రీడలను రాణించాలని Akbar English medium school regional incharge Umarani, principal Sudhakar పేర్కొన్నారు. శనివారం ఆక్స్ఫర్డ్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఇరవై ఐదవ యూనివర్స్ స్పోర్ట్స్ మీట్ గ్రౌండ్లో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న వక్తలు మాట్లాడుతూ క్రీడలను రాణించి ఉన్నత స్థాయికి చేరుకోవాలని ఆకాంక్షించారు. ఆక్స్ఫర్డ్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఇరవై ఐదవ యూనివర్సల్ స్పోర్ట్స్ మీట్ సందర్భంగా రన్నింగ్ స్రాకిస్ లెమన్ స్కూల్ ఫాస్ట్ రన్నింగ్ తదితర క్రీడలు విద్యార్థులకు పోటీలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ పోటీల్లో మొదటి, రెండవ, మూడవ బహుమతులు పొందిన విజేతలకు బహుమతులు ప్రదానం చేస్తామని తెలిపారు. ఈ స్పోర్ట్స్ మీట్లో విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
స్థానిక ఆర్ట్స్ కాలేజ్ గ్రౌండ్స్ లో ఈరోజు ఆక్స్ఫర్డ్ విద్యా సంస్థల యాన్యువల్ స్పోర్ట్స్ మీట్ ని జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ స్పోర్ట్స్ మీట్ మా పాఠశాల స్థాయిలో inter house competition and also inter school competition గా మేము ఇక్కడ జరుపుకుంటున్నాం. ఇరవై ఐదు సంవత్సరాల నుండి ప్రతి సంవత్సరం కూడా విద్యార్థుల్లో ఉన్నటువంటి పోటీతత్వాన్ని వెలికి తీయడం కోసం ఇలాంటి కార్యక్రమాలని జరుపుతూ ఉన్నాం సార్. సో ఎప్పుడూ చదువులకి, మార్కులకి, ర్యాంకులకే పరిమితం కాకుండా పిల్లల్ని కొంచెం శారీరకంగా దృఢత్వంగా దృఢంగా ఉంచడం కోసం, అలానే శారీరకంగా దృఢంగా ఉంటేనే పిల్లలు మానసికంగా దృఢంగా ఉంటారు అనేటటువంటి ఉద్దేశంతో పిల్లల్లో పోటీతత్వాన్ని నింపడం కోసం ఈ క్రీడోత్సవాల్ని జరుపుకుంటున్నాం సార్. సో ఇలాంటి అవకాశాన్ని ఇచ్చినటువంటి మా ఆక్స్ఫర్డ్ యాజమాన్యానికి మా చైర్మన్ శ్రీ ఫ్రాన్సిస్ రెడ్డి గారు, అలానే వైస్ చైర్మన్ అరుణ్ రెడ్డి సారు, మా డైరెక్టర్స్ విజయభాస్కర్ రెడ్డి గారు, అలాగే జోసెఫ్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇంతటి అరేంజ్మెంట్స్ జరిగిన చేసినటువంటి మా పాఠశాల ప్రిన్సిపల్స్ సుధాకర్ గారికి అండ్ అలానే వేణి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. విద్యార్థులందరికీ మా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము.
మీ పేరు మేడం?
సో రీజనల్ ఇన్ఛార్జ్ గా ఈ కార్యక్రమానికి అతిథిగా విచ్చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. పిల్లలందరూ కూడా చాలా ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేశారు. ఆ ఈ కార్యక్రమం అనంతరం విజేతలందరికీ కూడా బహుమతి అందజేయడం జరుగుతుంది సార్.
మీ పేరు మేడం?
నా పేరు ఉమారాణి, రీజనల్ ఇన్ఛార్జ్, ఆక్స్ఫర్డ్ విద్యా సంస్థ.
చేసినటువంటి ఆక్స్ఫర్డ్ పాఠశాల యాజమాన్యం వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ రోజుల్లోన ఈ ర్యాంకులకి అలవాటు పడిపోయి ఈ ఆటలు పాటలు ఇవన్నీ కూడా లేకుండా అవుతున్నాయి. ఈ పేరెంట్స్ కూడా చాలామంది ఏం చేస్తున్నారంటే ఈ ఆటలు తర్వాత పాటలకు ఈ టైము ఇచ్చినట్లయితే ర్యాంకులు రావని చెప్పేసి అని తమ విద్యార్థులని నాలుగు గోడల మధ్య బంధించి ఉంచుతున్నారు. దానివల్ల విద్యార్థుల్లోన మానసిక స్థైర్యం కోల్పోతున్నారు. కోల్పోయి వాళ్ళందరూ కూడా ఆత్మహత్యలు ఇటువంటివి చేసుకోవడానికి వాళ్ళకు తోడ్పాటుగా తోడ్పాటు ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకి వేరే వేరే బయటికి స్వేచ్ఛ లేకపోవడం వల్ల ఇతరితర ఆలోచనలు విద్యార్థుల్లోన కలుగుతున్నాయి. కనుక ప్రతి పాఠశాలలో కూడా ఈ ఆటలు పాటలకు ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇచ్చినట్లయితే వాళ్ళ యొక్క మైండ్ డైవర్ట్ అవ్వకుండా ఉంటుంది. కనుక ఈ ప్రత్యేకంగా ఈ ఆటల్ని ఏర్పాటు చేసినటువంటి, ఈ స్పోర్ట్స్ మీట్ ఏర్పాటు చేసినటువంటి ఆక్స్ఫర్డ్ పాఠశాల యాజమాన్యం వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా విద్యార్థులు కూడా మీరు ప్రతి ఆటలో కూడా ఓటమి గెలుపు అనేది ఉంటుంది కనుక ఈ ఓడిపోయిన విద్యార్థులు దాన్ని వాళ్ళు ఏం చేయాలంటే స్పోర్టివ్నెస్గా తీసుకోండి, అవి తీసుకొని నెక్స్ట్ టైము విజయం సాధించడానికి ప్రయత్నం చేయాలే తప్ప ఆ ఓటమి వచ్చిందని చెప్పేసి అని కుంగిపోకుండా ఉండకూడదు. వాళ్ళ ఓటమే ఆ నెక్స్ట్ గెలుపుకి నాంది అని ప్రతి ఒక్కరు కూడా భావించాలని చెప్పేసి విద్యార్థులందరినీ కూడా నేను కోరుతున్నాను. Thank you.